ప్రేమ స్వరూపులైనటువంటి ఆత్మీయ భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. కృష్ణం వందే జగద్గురుం, వాసుదేవాయ మంగళం, సర్వశాస్త్రమయీ గీత, వ్యాసో నారాయణో హరిః, యత్ర యోగీశ్వరో కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః, తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువాణి తిర్నితిర్మమ, అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ, తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో శ్రీ గోపాలకృష్ణ. కృష్ణం వందే జగద్గురుం. ఓం గం గణాధిపతయే నమః. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. జయ గురుదత్త. మనకు మన వేదాలలో, మన పురాణాలలో, మన ఇతర ఆధ్యాత్మిక గ్రంథాలలో చక్కగా నిర్దేశించబడినటువంటి Navavidha Bhakti మార్గాలలో ఈ ఆత్మనివేదనం అనేటువంటిది కూడా ఓ అద్భుతమైనటువంటి భక్తి మార్గం. అసలు నిజం చెప్పాలి అనంటే మిగతావన్నిటికంటే కూడా ఈ ఆత్మనివేదనం అనేటువంటిది సర్వోత్తమమైనటువంటిది, చాలా ఉత్కృష్టమైనటువంటిది, గొప్పనైనటువంటిది. ఎందుకు అనంటే ఆ భగవంతునికి మనం ఏది సమర్పించినా అదంతా భగవంతుని నుండి వచ్చిందే. గంగలో నీళ్లు తీసుకొచ్చి అభిషేకం చేసినా కూడా ఆ గంగ భగవంతుని యొక్క సృష్టి. పువ్వులు తీసుకొచ్చి స్వామికి సమర్పించిన ఆ యొక్క రంగురంగుల పుష్పాలు, అత్యంత గొప్ప పరిమళం కలిగినటువంటి పువ్వులన్నీ కూడా భగవంతుని యొక్క ప్రసాదితాలే. అదేవిధంగా ఎంతో మాధుర్యం ఉన్నటువంటి తేనెను తీసుకొచ్చి భగవంతునికి సమర్పించినా అది ఆ భగవంతుని యొక్క సృష్టి. ఎందుకంటే తేనెటీగలన్నీ కూడా పువ్వులలో ఉన్నటువంటి ఆ మకరందాన్ని తీసుకొచ్చి ఒకచోట పెడతాయి. ఆ తేనెటీగలు భగవంతుని సృష్టి, ఆ పువ్వులు భగవంతుని సృష్టి, పువ్వుల్లో ఉండేటువంటి ఒక మకరందం కూడా భగవంతుని సృష్టి. ఏది భగవంతుని సృష్టి కానిది ఏది మనం భగవంతునికి సమర్పించగలమనేటువంటి ఒక్క ప్రశ్న వేసుకున్నప్పుడు మన ఆత్మ, మన మనస్సు అనేటువంటి కుసుమం, మన యొక్క మనస్సు అనేటువంటి పుష్పాన్ని, నిష్కల్మషమైనటువంటి ఆ యొక్క హృదయ కుసుమాన్ని ఆ భగవంతునికి సమర్పించడమే ఆత్మనివేదన. ఆ భగవంతుని పట్ల అవ్యాజమైనటువంటి భక్తి, నమ్మకం, విశ్వాసం, శ్రద్ధ, గొప్ప సంకల్పంతో, దృఢమైనటువంటి మనోనిగ్రహంతో భగవంతుని మీదనే తదేకమైనటువంటి ధ్యానాన్ని ఉంచి మనము ఆ యొక్క భగవంతుని పట్ల ఎంతో భక్తి శ్రద్ధలతో, అవ్యాజమైనటువంటి అనన్యమైనటువంటి భక్తి శ్రద్ధలతో మన యొక్క హృదయ కుసుమాన్ని ఆ భగవంతునికి అందించడమే ఓ అద్భుతమైనటువంటి భక్తి నివేదన, ఓ భక్తి మార్గము. అదే ఆత్మనివేదన భక్తి మార్గము. ఇలా ఆత్మనివేదన చేసినటువంటి భక్తులలో మనకు పురాణాలలో హనుమంతుడు భక్తాగ్రేసరుడు. ఎంత గొప్ప భక్తి, అనన్యమైనటువంటి భక్తి.
ఆ యొక్క భగవంతుణ్ణి అంటే తాను నమ్మి విశ్వసించి ఆరాధించేటువంటి ఆ యొక్క శ్రీరాముని యొక్క నామాన్ని రోమ రోమాలలో వినిపించినటువంటి యొక్క గొప్ప భక్తుడు, ఆ సీతారాములను తన హృదయంలో చూపినటువంటి భక్తుడు. అంటే తన హృదయం వేరు భగవంతుడు వేరని కాకుండా ఆ శ్రీరామచంద్రుని యొక్క రూపాన్ని హృదయంలో నిక్షిప్తం చేసుకున్నటువంటి వాడు. అంటే తన హృదయం ఆ స్వామికి సమర్పించాడు. రాముణ్ణి హృదయంలోకి పిలవడం కాదు. దయచేసి ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంది అని అంటే, రాముణ్ణి హృదయంలో పెట్టుకోవడం కాదు. అలా భగవంతుణ్ణి రప్పించాలి అనడం కన్నా ఈ హృదయాన్ని భగవంతునికి సమర్పించినప్పుడు తప్పకుండా భగవంతుడు అందులో నిక్షిప్తమై ఉంటాడు. అంటే భగవంతుడు ఎవరికి మనము గర్వంతో పట్టుకుంటే లొంగేటువంటి అంశం కాదు ఇది. ఒకరోజు మన యశోదాదేవి శ్రీకృష్ణుని మీద చాలామంది చాడీలు చెప్పి, అమ్మా నీ కుమారుడు మా వెంట వెన్న దక్కనివ్వడం లేదు, పాలు దక్కడం లేదు, చల్ల దక్కనియడం లేదమ్మా, ఇది ఏమిటి అని చెప్పి ఆ యశోదాదేవికి చెప్పినప్పుడు కాస్త కోపం వచ్చినటువంటి యశోదాదేవి ఓ కర్ర పట్టుకొని ఆ యొక్క శ్రీకృష్ణుని వెంటబడింది. దాదాపుగా ఒక కొన్ని గంటల వరకు ఆ మహాతల్లిని ఆ యొక్క గోకులం అంతా తిప్పాడు ఆయన, రేపల్లంతా తిప్పాడు, ఎంతకు దొరకలేదు. చివరకు ఆమె ఏం చేసింది, ఇక ఏరా నీతో నేను ఏగలేను అని చెప్పి ఆ కర్ర పడేసి కూర్చుంటే ఆ కృష్ణుడు వచ్చి ఆమెను కౌగిలించుకున్నాడు. ఇందులో గొప్ప విషయం లౌక్యం ఏమిటి అంటే, తనని దండించగలను అనేటువంటి అహంతో ఆ అహానికి రూపమైనటువంటి కర్రను పట్టుకొని ఎప్పుడైతే వెంటబడిందో ఆ భగవంతుడు దొరకలేదు. ఎప్పుడు నాతో కాదు అని చెప్పి ఆహాన్ని కర్ర రూపంలో విసర్జించిందో సాక్షాత్తు భగవంతుడు వచ్చి ఆమెను అలుముకున్నాడు. అట్లా భగవంతుణ్ణి మనము ఎక్కడున్నాడని శోధిస్తాము, సాధిస్తాము అని అనుకుంటే జీవితంలో ఏదైనా సాధిస్తాం. కానీ భగవంతుణ్ణి శోధించడం, సాధించడం ఎవరి వలన కాదు. ఒకవేళ మనలో అచంచలమైన భక్తి ఉంటే, మనలో ఎటువంటి స్వార్థం లేనటువంటి భక్తి ఉంటే, మనలో ఒక చక్కని సంకల్పం ఉంటే, అది ధర్మయుక్తమై ఉంటే ఆ భగవంతుడే స్వయంగా వచ్చి మన ముందు నిలుస్తాడనేటువంటిది అక్షర సత్యం. ఇది వేద విదితం, దీనికి ఇంకా తిరుగులేదు. ఏదేమైనప్పటికీ కూడా భగవంతుని వేడుకోవడం, అర్చించడం, పూజించడం, ఆ భగవంతునికి మనల్ని మనం సమర్పించుకోవడం, Vandanam చేయడం, ఆ భగవంతునికి మనం అనేక రకాలుగా రుణపడి ఉన్నామనేటువంటిది ప్రతి ఒక్క మన చర్యలో తెలియపరచడమే గొప్ప భక్తి విధానంగా మనకు ఋషులు సూచించినటువంటి, నిర్దేశించినటువంటి Navavidha Bhakti అనేటువంటివి దేనికి అదే ప్రాధాన్యత కలిగినటువంటిది. పలానాది గొప్పది, పలానాది తక్కువ అనేది ఏం లేదు. మనం ఎంచుకున్న మార్గం ఏదైనా మనలో భక్తి, మన యొక్క కృషి, మన పట్టుదల, మన యొక్క ధార్మికమైన ధర్మబద్ధమైనటువంటి ఆలోచనే ప్రధానం. కానీ ఇందులో ఆడంబరాలకు ఎటువంటి తావు లేదు అని గుర్తించాలని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.